అందరికీ నమస్కారం. బాగా బొజ్జుండి బాగా లావున్నప్పుడు కొన్ని ఆసనాలు చేయమన్నప్పుడు సరిగా వంగవు, సరిగా అందవు, సరిగా తిరిగినా సరే మరి చేతులు కాళ్ళు చాలా దూరం ఎక్కడెక్కడో కనపడుతూ ఉంటాయి. ఇలాంటి వారికి ఇలాంటి వారికి ఇక నాకు యోగా సాధ్యం కాదు, నాకు అందట్లేదు కదా, నాకు వంగట్లేదు కదా నిరుత్సాహం కలిగి మానేస్తూ ఉంటారు. యోగా విద్యలో ఉన్న ఒక గొప్పతనం ఏమిటంటే, మీరు ఎంత లావున్నా, నూట ఇరవై నూట యాభై కేజీలున్నా, మీకు ఎంత వంగటానికి అవకాశం అసలు ఫ్లెక్సిబిలిటీ లేకపోయినా మీకు ఫలితం మాత్రం మొట్టమొదటి రోజు నుంచి వస్తుంది. అంటే మీరు ఆసనం చేసేటప్పుడు ఉదాహరణకి మోకాళ్ళు ముద్దు పెట్టుకునే ఆసనం, చేతులతో పాదాలు పట్టుకోవాలి, మూతి తీసుకెళ్ళి మోకాళ్ళు కానిచ్చి ముద్దు పెట్టుకోవాలి. మీరు మీకు పెద్ద బొజ్జుంది, మీరు ఇంత లావున్నారు, మీకు చేతులతో పాదాలు కూడా అందట్లే, ఇక మూతి ఎప్పుడు వెళుతుంది, నాకు అందట్లేదు కానీ నిరుత్సాహపడతారు. ఇప్పుడు మాబోటి వారికి మూతి మోకాళ్ళను ముద్దు పెట్టుకున్నప్పుడు చేతులతో పాదాలు పట్టుకుని ఈ బొజ్జను తొడలు కానిచ్చి కరుచుకుని పశ్చిమోత్తానాసనం చేసినప్పుడు ఎంత మంచి ఫలితం వస్తుందో. మీకు వంగకపోయినా ఎక్కడ వరకు వంగితే అక్కడ వరకే వంగి మీరు అదే స్థితిలో కదలకుండా ఉన్నప్పుడు మీకు ఎక్కడ నొప్పి వస్తున్నదో అక్కడ మీకు కరుగుతుంది కొవ్వు, అక్కడ మీకు ఫలితం వస్తుంది. కాబట్టి నాకు అందట్లేదు, నాకు వంగట్లేదు అని నిరుత్సాహపడొద్దు. అసలు ఫలితం అనేది మా ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ ఉన్న వారికి బాగా ఆసనం వచ్చినప్పుడు కానీ ఫలితం ఉండదు. మీకు ఆసనం రాకపోయినా పూర్తిగా వంగకపోయినా మీకు శరీరం ఎక్కువ ఉండటం వల్ల ఆ స్థితే మీ శరీరానికి కష్టం కాబట్టి అక్కడే ఫలితం మొదలవుతుంది. అదే టెక్నిక్. ఇంకొక మాట చెప్తాను, సర్కస్లో పనిచేసే వారిని తీసుకొచ్చి మోకాళ్ళు ముద్దు పెట్టుకుని ఆసనం చేసి అట్లా ఉండమంటే అరగంట సేపు వాళ్ళు ఉంటారు, కానీ వాడికి ఫలితం సున్నా. ఎందుకంటే అసలు నొప్పి ఏమీ అనిపించదు, రక్త ప్రసరణ కూడా ఆగదు. ఎందుకంటే వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీ చాలా ఎక్కువ ఉండి మోకాళ్ళ మెద్దు పెట్టుకునే పశ్చిమోత్తానాసనంలో వాళ్ళకి సులభంగా ఉండి వాళ్ళకి ఏమీ కష్టం అనిపించదు కాబట్టి లాభం రాదు. వాళ్ళకి ఆసనం పూర్తిగా వచ్చింది సర్కస్ వారికి, కానీ ఫలితం రాదు. మీకు ఆసనం రాలేదు, మీకు ఎక్కువ ఫలితం వస్తుంది. మీకు ఆయాసం రావటం, నొప్పి ఉండటం, కొవ్వు పిండినట్లు అవటం, ఇవన్నీ మీకు జరుగుతున్నాయంటే ఆ భాగాల్లో మీకు చక్కటి ఫలితం వస్తున్నదని మీకు గమనించాలి. అందుకని మీ శరీరం మీకు అలా అడ్డుగా ఉంటున్నది, అందట్లేదు, వంగట్లేదు, ఎంత లావుండి పక్క వాళ్ళు సన్నగా ఉన్న వారిని చూసి కంపేర్ చేసుకుంటూ మీరు అట్లా నిరుత్సాహపడవద్దు. మీరు చెయ్యండి, మంచి ఫలితాలు మీరు ఇంకా త్వరగా, వాళ్ళ కేజీ తగ్గితే మీరు రెండు కేజీలు తగ్గుతుంది, అలాంటి ఫలితం లావున్న వారికి త్వరగా వస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.